Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వచ్చి egg puff అండి. egg puff అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన ఒక snack ఐటమ్ అన్నమాట. ఈ ఎగ్ పఫ్ని ఈజీగా బేకరీ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక మైదా అండి, ఒక కప్పు మైదా, ఉప్పు, కొంచెం పంచదార, కొంచెం ఆయిల్, వీటిని బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మొత్తము మిశ్రమం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఈ పదార్థాన్ని మొత్తము చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. దీన్ని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకుందామండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే egg puff అన్నమాట. బేకరీ స్టైల్లో చాలా లేయర్స్ లేయర్స్గా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము చపాతీ పిండిలాగా ఒత్తుకున్నాం కదా, దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నాననీయాలన్నమాట. ప్లాస్టిక్ ర్యాపర్లో చుట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఒకవేళ ప్లాస్టిక్ ర్యాపర్ లేదు అనుకుంటే కొంచెం కర్చీప్ని తడిచేసి దాన్ని పిండి మీద అయితే వేయండి, తడి ఆరకుండా ఉంటుందన్నమాట. చూడండి, డవ్ అయితే చాలా మెత్తగా వచ్చింది కదా. నేనైతే ప్లాస్టిక్ ర్యాపులతో కవర్ చేసి పెట్టాను. ప్లాస్టిక్ ర్యాపులు లేకుంటే తడి బట్ట వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. ఇప్పుడు మనం పఫ్లోకి కర్రీ అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ చిన్న బాండిల్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం బాగా వేగాక ఇందులోకి మనము ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కూడా మంచిగా వేగాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే egg puff అన్నమాట. బేకరీ స్టైల్లో పిల్లలకి చాలా ఇష్టం కదా ఈ snack ఐటమ్ అంటే. మంచిగా కుక్ చేసుకుందాము ఆనియన్స్ అనేవి. ఇందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ సాల్ట్ పడదండి, చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. egg puff లాగానే చికెన్ పఫ్ కూడా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను అనమాట.
ఈ పచ్చి వాసన పోయాక ఇందులోకి టమోటాస్ కూడా యాడ్ చేసుకుందాం మనము. టమోటాస్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ట్యాంగినెస్ కోసం అయితే టమోటాలు కూడా యాడ్ చేశాను అనమాట. ఒక స్మాల్ టమోటా ఇది. ఇది కూడా మంచిగా వేగనిద్దాము. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి మరీ స్పైసీగా ఏం లేవు కదా, అందుకనేసి కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. ఇందులోకి కొంచెం హోల్ గరం మసాలా అండి. దీంట్లో చాట్ మసాలా కూడా వేశాను, ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. కర్రీ అయితే పఫ్లోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఇది కొంచెం చల్లారనిద్దాము పఫ్ని అయితే, సారీ కర్రీని అయితే. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని పక్కన పెట్టేసుకొని డవ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టాం కదండి డవ్, అది తీసుకొని దీన్ని 2 భాగాలుగా తీసుకుందాము. ఇది పెద్ద డవ్ అనమాట. దీన్ని 2 భాగాలుగా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక డవ్కి మనకి 4 పఫ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కొంచెం పొడిపిండి చల్లుకొని డవ్ని బాగా స్క్వేర్ టైప్లో రుద్దుకుందాము. డవ్ చూడండి బాగా మంచిగా నానిపోయింది కదా, చాలా ఈజీగా సాగుతుంది అనమాట. ఇప్పుడైతే దీనికి మనం బటర్ అయితే అప్లై చేద్దాము. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా అప్లై చేయకూడదు. మనకి షీట్స్ అనేవి అంత మంచిగా రావన్నమాట. అప్లై కూడా ఈజీగా ఉంటుంది రూమ్ టెంపరేచర్లో ఉంటే. చూడండి, ఇప్పుడు లేయర్ లేయర్గా మొత్తం పూసేసుకుందాము. బాగా థిక్గా పూసుకోవాలి కొంచెం.
షీట్ మొత్తానికి ఇలాగ అప్లై చేసేసుకుందాము. ఈ షీట్స్ కావాలంటే మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి, కానీ ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. దీన్ని స్టోరేజ్ కూడా చేసి పెట్టుకుంటే 1-2 నెలల వరకు షీట్స్ అనేవి పాడవకుండా ఉంటాయి అన్నమాట మనకైతే. ఇప్పుడు దీన్ని అయితే పేపర్ ఫోల్డింగ్ అయితే చేద్దాము. కొంచెం లాస్ట్లో కొంచెం పొడి పిండి కూడా చల్లేసుకొని పేపర్ ఫోల్డింగ్ అయితే చేద్దాం దీన్ని. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. దీన్ని ఒక ట్రేలో కానీ ఒక స్టీల్ ప్లేట్లో కానీ తీసుకొని తడి బట్ట చుట్టి ఒక 20 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. తడి బట్ట పెట్టుకొని ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. తర్వాత తీసుకొని మళ్ళీ సేమ్ యాజ్ it is మళ్ళీ రుద్దేసుకొని పొడిపిండి చల్లుకొని మళ్ళీ షీట్ని అయితే అప్లై రుద్దుకుందాము. చూపించిన విధంగా రుద్దుకుందామండి. మళ్ళీ దీనికి ఇంకొక లేయర్ బటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇంకొక లేయర్ బటర్ కూడా యాడ్ చేసుకుందాం మళ్ళీ దీనికి. కొంచెం షీట్స్ తీసుకోవడానికి టైం పడుతుందండి మనకి. రెడీమేడ్ కూడా దొరుకుతాయి, కానీ ఇంట్లో చేసుకుంటే షీట్స్ అనేవి బాగుంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి కదా. తర్వాత మళ్ళీ పేపర్ ఫోల్డింగ్ చేద్దాం దీన్ని. దీన్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో కనీసం ఒక 20 మినిట్స్ వరకు పెట్టుకోవాలన్నమాట. తడి బట్ట పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ అయితే ఇవ్వాలి, రెస్ట్ ఇవ్వాలి దీనికి. చూడండి, 20 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు షీట్స్ అనేవి కొంచెం గట్టిపడి ఉంటాయండి. చూడండి, కొంచెం గట్టి పడ్డాయి షీట్స్ అనేటివి. తర్వాత దీన్ని కొంచెం పొడిపిండి చల్లి మళ్ళా రుద్దుకుందాము. కొంచెం హార్డ్గానే ఉంటుంది, కొంచెం గట్టిగా రుద్దితే ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అనమాట మనకి.
నేను దీనికి అడ్జస్ట్లు ఏం కట్ చేయట్లేదండి, వేస్ట్ ఏం అవ్వదు. అడ్జస్ట్ ఏం కట్ చేయట్లేదు నేను. దీన్ని 4 భాగాలుగా కట్ చేసేసుకుందాము. 4 భాగాలుగా కట్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా షీట్స్ చూడండి, చాలా లేయర్ లేయర్గా మందంగా, మధ్యలో బటర్ చూడండి ఎంత మంచిగా కోట్ అయిందో, లేయర్ లేయర్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కర్రీ అనేది యాడ్ చేసేసుకుందాము. కర్రీ ఎగ్స్ నేనైతే ఒక 3 ఎగ్స్ ఉడకబెట్టానండి. 3 ఎగ్స్కి మనకి 6 పఫ్స్ అయితే వస్తాయన్నమాట. మనకి మనం చేసుకున్న కర్రీ కొంచెం కొంచెం షీట్స్లో పెట్టేసుకుందాము. దీన్ని ఓవెన్తో పని లేదండి, మనము చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఏ విధంగా కుక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు 1 ఎగ్ని 2 హాఫ్గా చేసుకున్నాను. ఈ విధంగా ఎగ్ కూడా మంచిగా కుక్ అయ్యింది. మీకు కావాలంటే ఎగ్ పైన కొంచెం పెప్పర్ కూడా చల్లుకోవచ్చు, బాగుంటుంది. నేను ఆల్రెడీ మనం కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేస్తున్నాం కదా, ఆ స్పైసీ పిల్లలకి సరిపోతుంది. నేను ఇంకా ఏమి వేయలేదు. కొంచెం సాల్ట్, కారము, పెప్పర్ చల్లుకొని వేసుకోవచ్చు అనమాట. తర్వాత అడ్జస్ట్లు అయితే ఫోల్డ్ చేయాలి. కొంచెం పాలు కానీ వాటర్ కానీ తీసుకొని ఇట్లా అడ్జస్ట్లు అయితే అతికిచ్చేద్దాము. మీకు కావాలంటే 2గా అతికించుకోవచ్చు, లేదా 4 భాగాలు కూడా అతికిచ్చేసేయచ్చు. నేనైతే 4 భాగాలు అతికిచ్చేస్తున్నాను అనమాట. మీకు కావాలంటే ఈ విధంగా కూడా బేక్ చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటికీ ఫోల్డ్ చేద్దాము. మొత్తం అయితే ఫోల్డ్ చేసేసాను. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ పాలు కానీ వాటర్ కానీ ఇట్లా స్ప్రింకిల్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం కేక్ మోల్డ్ తీసుకుందామండి. కేక్ మోల్డ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, స్టీల్ తీసుకోకండి. ఇలాగా సిల్వర్గా ఉండే తీసుకుందాము. దీంట్లో గిన్నెకైతే కొంచెం ఆయిల్ అప్లై చేసేద్దాము. ఆయిల్ పోసేసి మొత్తం గిన్నె మొత్తం అప్లై చేద్దాము.
ఇప్పుడు ఇందులోకి మనం పఫ్లు అనేవి యాడ్ చేద్దాము. దీంట్లో 3 పెట్టారండి, కానీ ఒకటి తీసేసాను నేను, ఎందుకంటే బేక్ అవ్వడానికి కష్టమైంది, అందుకని 2 2 బేక్ చేశాను అనమాట. ఇలాగా కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ గిన్నెలో అడుగున ఒక మందపాటి కుక్కర్ పెట్టుకొని అడుగున ఒక స్టాండ్ పెట్టుకొని ఈ విధంగా అయితే బేక్ చేసుకోవాలి మనము. చూడండి, మళ్ళీ తిప్పేసుకున్నాను. కనీసం ఇది ప్రాసెస్ అంతా ఒక 30 to 40 minutes ఖచ్చితంగా పడుతుందండి మనకి. చూడండి, లోపలంతా మంచిగా బేక్ అయిపోయాయి కదా. ఈ విధంగానే అన్నీ కూడా కాల్ చేసుకుందాము. చూడండి, కింద స్టాండ్ ఒకటి పెట్టాను, ఆ స్టాండ్ పెట్టుకొని అంతేనండి, yummy yummy bakery style puff అయితే రెడీ అయిపోయిందనమాట. పిల్లలకి దీన్ని టమాటో కచప్తో కానీ సర్వ్ చేసిస్తే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలనే కాదు, పెద్దలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.